మాచర్ల నియోజకవర్గంలో భారీ వర్షాలకు నష్టపోయిన పంట పొలాలను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పరిశీలించారు. నియోజకవర్గంలోని మండాది, కొత్తపల్లి గ్రామాలలో పొలాలను పరిశీలించారు. అలాగే వర్షాలకు దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించారు. ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా నష్టపోయిన ప్రాంతాలకు నేరుగా వెళ్లి ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు సహాయ సహకారాలు అందించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగేళ్ల వయసులో కూడా ప్రజల కష్ట సుఖాలను దగ్గరుండి తెలుసుకోవడం జరుగుతుందని అన్నారు. ఇప్పటికైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో శవరాజకీయాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రజల మెప్పు కోసం చంద్రబాబు పనిచేయడం లేదని అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకోకపోతే తెలుగు తమ్ముళ్ల సత్తా ఏంటో రుచి చూడాల్సి వస్తుందని విమర్శించారు.
గడిచిన మూడు నాలుగు రోజులు కురిసిన ఎడతెరిపి లేని వర్షాల మూలంగా మరి పొలాలు దెబ్బతింటం, అక్కడక్కడ వాగులు పొర్లి పొలాల మీద పడటం, కోతకు గురవటం అనేది మండాదిలో గమనించాం, ఇక్కడ కూడా గమనిస్తూ ఉన్నాం. ముఖ్యంగా వాగులు ఏవైతే ఉన్నాయో వాటి నిండా చెట్లు మేటబెట్టి దాన్ని శుభ్రం చేయకపోవటం మూలంగా మరి అక్కడక్కడ బండ్లు తెగి పొలాల మీద పట్టడం, పొలాలకి మేట వేయటం, నష్టం కలగజేయటం జరుగుతూ ఉంది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రభావిత ప్రాంతాల్లో స్థానిక శాసనసభ్యులు, నాయకులు అందరూ కూడా వ్యవసాయ క్షేత్రాలని సందర్శించటం, అధికారులను వెంటబెట్టుకొని, అదేవిధంగా అధికారులు కూడా అన్ని చోట్ల నష్టాలని అంచనా వేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. అంతేకాదు, వర్ష అనంతరం మరి నష్టాన్ని నివారించడానికి వారు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. రైతాంగం వ్యవసాయ శాఖ అధికారుల సలహాలను, సూచనలను మరి పాటించి పైన చేయాల్సిన స్ప్రే, ఇప్పుడు ఎందుకంటే బురదగా ఉంది కాబట్టి కింది పాటు ఏమి చేయలేము కాబట్టి పైన ఏమేమి స్ప్రే చేయాలని చెప్పేసి వ్యవసాయ అధికారులు వాట్సాప్ల ద్వారా కానీ గ్రామాల్లో కూడా మరి పోస్టర్లు కూడా వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి సూచనలు, సలహాలను పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాము.